అవునా వదినే, అంత బాగుందా? మన వాడలో ఉండే మొగలకు అందరు పిచ్చిలేస్తుంది కావచ్చు. సరే వదినే, మీ అన్న వచ్చిండు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
ఎవలే?
మన పక్క గల్లీలో ఉన్న అశ్విని వదినే ఫోన్ చేసింది.
ఏంటిదట?
ఏం లేదండి, వాళ్ళ ఇంటి పక్కకు ఎవరో కొత్త కిరాయికి వచ్చిరంట. ఆమె మస్తు హీరోని లెక్కున్నదంట, ముట్టుకుంటే మాసిపోయినట్టున్నది. ఆ వాడ మొగలు అందరు ఎంత ట్రై చేసినా ఎవరికి పడతలేదంట.
నేను పటాయించి చూపెట్టాలనా? దీపాలకి పటాకులు తెచ్చిన చూపెట్టాలనా అంటాను. అది నూనె కాగి ఖరాబ్ అవుతుంది, తొందరగా పూరీలు వేసుకుని రా, పటాకులు చూపెడతా.
సర్పంచ్
ఏలే వంశీగా లేకి అంటా లేం లే
అంటారు మరి. మా ఏంటికి నీ కోట్లు వేసింది? మా ఊరు రోడ్లు చూస్తురా మరి.
అమ్మ ఇట్టా ఓడు ఊరుకోకుండా ఉండాలరా. అయ్యా రంగయ్య. అయ్యా. అయ్యా.
ఎట్లా కనబడతాను లేదా మీకు? నాకే తాగబోతులు అనుకుంటారే వాటర్ చేప.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అందరు సర్పంచ్ అండి, రోడ్లు గుంతలు పడుకుంటే మరి బిల్డింగ్ అవుతారా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఇట్టనే ఉంటే ఊరాడ బాబు పడుతుంది.
పొద్దుటాంచి బీడీ తాగలా, తల ఏమో పీకేస్తున్నది, చేతిలో ఏమో డబ్బులు లేవు. ఎట్టబ్బా? ఎవరో తాగేసిన బీడీలు ఉన్నాయి, ఎత్తుకోపోతే ఇంటికాడ తాగొచ్చు సైలెంట్ గా. నాకేం తెలియదు, నేనేం చేయలే. యో చూసేసినావా?
మొత్తం చూసేసిన.
నో, నీకు రెండు బీడి ముక్కలు ఇస్తానా, ఎవరికి చెప్పాకనా ప్లీజ్ నా.
పొరంబోకలాగా ఉన్నావు కదా నువ్వా? నీ ముక్క బిడ్డలు తాగేలా కనపడుతున్నానే నీకా? పక్కన రెండు వందలు పెట్టుకునే బీటు ముక్కలు ఏర్పడిన ముండ పనిలే, అటు పనిచ్చా మన వచ్చినేద్దాం. ఆ సరే సరే, నేను ఎవరు చెప్పను కదా, నాకు ఇంటికి పో.
ఆ thanks
పిచ్చోడికి డబ్బులు కూడా కనపల్లా. ఇక్కడున్న డబ్బులు లేదురా. డబ్బులు కాలు కత్తుకొని ఆగరా, నా డబ్బులు కాలు కత్తుకొని ఆగరా.
నేను ముందే చెప్తానే రెండు బీడి ముక్కలు ఇస్తామనేసి. నాకు చాలు, నాకు చాలు.
అమ్మాయ్యా, నా డబ్బులు దొరికింది ఆయన.
రోజు రోజుకి ఎక్కువ అయిపోతుంది ఇంకా. నీకు నాకు సంబంధమే లేదు, మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా, ఇంకా తిరిగి ఇక్కడికి రానే రాను జీవితంలో.
పోతాంటే పోవే, నువ్వే నాలుగు రోజులు ఉంటే కుక్క మాత్రం ఇంటికి వస్తావు. ఎక్కువైతుందంటే ఎక్కువైతుంది. డెబ్బై. నీ అమ్మ ఇన్ని బట్టలు ఉతకాలనా? నా వల్ల కాదు. ఏం చేద్దామబ్బా? భార్య భర్తలు అన్న తర్వాత గొడవలు మామూలే కదా చెప్పి, ఆ మాత్రం దానికే పుట్టింటికి కలిగి వస్తావా? ఏం కాదులే, పోంపా మన ఇంటికి పోంపా.
నీకు విషయం తెలుసా?
ఏంది?
మనం ఏమనుకో కొంపలు కడితే, ఇల్లు కడితే, బంగ్లాలు కడితే, రోడ్లు వేస్తే, బ్రిడ్జిలు వేస్తే, కానీ మనం కొంప కట్టించుకోలేకపోతున్నాం.
మన కూలి నాయలు కూడా అవసరం లే, మనమే కూలి నా కొడుకులం.
మనకి ఇల్లు కట్టనీకే మేము అవసరం అవుతాయి ఇటుక, సిమెంట్, కంకర, రాడ్లు, అవన్నీ డైలీ ఒక్కొక్క ఒక్కొక్క సంచి దేనికో పోతే మన కొంప అవుతుంది.
మనకు అవసరమా?
మనం కొంప కట్టడానికి స్థలం ఏడుందిలే.
ఏ సౌకర్యం పొలం పల్లె.
వాసు,
చెప్పరా.
ఏంటి లేటు?
బండి పంచర్ పడిందిరా.
సరే సరే, నేను వస్తున్నా, రెడీగా ఉండు, ఎక్కించుకొని వచ్చేస్తాను.
ఆడు రెడీ మనిషిలా ఉన్నారా? ఎమ్మడ పడుతున్నారు వాడు.
రాయ్ ఎవడరా? రైట్ రైట్, ఏం కావాలి నీకు? ఏం చేసావురా ఇటు ముందు నువ్వు?
నేను వెళ్ళిన తర్వాత ఆడు కూర్చొని కైనీ తిన్నారా బాబు, నేను అంతే, నేనేం చేయలే.
ఎరా కైనీ అని కావాల్సింది? అరే కైనీ అంటే ఆడికి కావాల్సింది.
వీడి అమ్మ కడుపు మాట చంపేసి.
ఇదేనా నీకు కావాల్సింది?
ఎక్కడికి?
అక్కడికే.
ఎక్కు.
అన్నా లెక్కడ పెట్టిన ఉన్న దింకొని పోతే
దుంకొంపోతే దుంకొమని తమ్ముడా, ఎవరి కర్మ వాళ్ళే, అంతా దేవుడే చూసుకుంటాడు.
సర్లే అక్కడ ఆపునా.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
దొంగ నా కొడకా, నా ఇంటికి నా డబ్బులే కొట్టొచ్చావంట్రా?
పోయి దేవుణ్ణి అడుక్కో.
తోలింది అదేరా.
నువ్వు నువ్వు ఆగినా ఆగినా నువ్వు పిల్లల్ని ఎందుకు నా కొడుతున్నావు నువ్వు? ఏమైంది తమ్ముడా, మీ నాయన అంతలా కొడుతున్నాడు నిన్ను?
ఏం చెప్పమంటావునా, దీపావళికి మా నాయనేమో టపాసులు నేనే తీసుకొస్తాను రా అన్నాడు. నేను పెద్ద పుడింగ్ లాగా నాకు అందరూ తెలుసు, నేను పోయి తీసుకొస్తానని చెప్పినానా. ఆ టపాసులు పేర్లేదునా. ఆ చుంచు బుడ్డీలు అయితే అసలు ఆ ఇసుక బుడ్డీలు నా మొత్తం ఇసుకే ఉందనా, ఇసుక బుడ్డీలు నా మొత్తం ఇసుకే ఉందనా. అవి ఉండలా అవి మిరకాయ టపాసులు వీటికైతే ఒత్తులే లేవునా, వీటికైతే ఒత్తులే లేవునా. ఆ భూచక్రాలు అయితే అవి మనమే తిప్పాల్సి వస్తుంది, అవి మనమే తిప్పాల్సి వస్తుంది, అవి తిరగట్లే. ఆ లక్ష్మీ టపాసులు అయితే అసలు లక్కుంటే గాని పేలేటట్లే, అసలు లక్కుంటే గాని పేలేటట్లే. అందుకనే మా నాయన చావు కొడుతున్నాడు అన్న.
ఇంతటికి ఏ షాప్ లో కొన్నావు తమ్ముడు టపాసులో?
నీ షాప్లే కొన్నానని చెప్పేదా మా నాయనతో?
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
ఎన్నిసార్లు యాభై సార్లు చెప్పినా నీకు నేను, మంది పెళ్ళాన్ని గెలకకరాని, మంది పెళ్ళాన్ని గెలకకరా, నేను రాకపోతే చంపేస్తుండ్రే నీకు. మంది పెళ్ళాన్ని గెలకకరా ఎప్పుడన్నా. కూసో, దెబ్బలు బాగా తాగినా కూసోటా.
అరే మామ, నీ పెళ్ళం కూడా బాగుందిరా.
ఏట్రా ఈ మీ హైదరాబాద్ రేట్రా ఇంత చీప్ గా అడుక్కుంటున్నారు? అదే మా దుబాయ్కి రారా, లక్షల లక్షల కట్టలు కట్టలు వేస్తారు. ఏ అందరు అలా కాదు రారా, నూనె పామాలరా అక్కడ.
అవునా? నూనె పామాలా? మేడం నా బాడీ చూసారా? నూనెసి ఏదైనా పామేస్తా.
బానే ఉన్నావు. పామేస్తావా? బాత్రూమ్ పామాలన్నమాట నూనె వేసి.
బాత్రూమ్ లా? బాత్రూమ్ కాదు, మిమ్మల్ని కూడా పామేస్తా.
నన్ను పామక్కల, మాకు బోల్డ్ మంది పని మనుషులు ఉన్నారు కానీ సరే అడుక్కున్నా కదా, ఇగో నాకు బోల్డ్ అని డబ్బులు ఉన్నాయి, ముందు నువ్వు బట్టలు కొనుక్కో ఇగోరా.
బాబోయ్
సరిపోతాయా?
వస్తే నాకు ఏసా బుక్ అన్ని ఇస్తారు కదా.
ఈసా బుక్ అన్ని ఇస్తారా. నేను రేపు కలువు, నాకు ఫోన్ చేయి, నెంబర్ అందులో ఇస్టింగ్ కార్డు అంతా చూసుకో.
ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
ఆగరా.
నా ఏందన్నా సిట్టింగ్ వచ్చినాక మిమ్మల్ని తోలుకుపోయేదలే. ఈ లెక్కెత్తుకుని బండి ఎక్కిరండి.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా
ఏం మాత్రం ఉంటుందిరా బండి?
అదే మచ్చా, రెండు లక్షలు దాకా ఉండొచ్చు మచ్చా. అది
రెండు లక్షలారా బండి?
అవు మచ్చా.
పొయ్యి ఆ బండి కొనకరా పోరా.
మచ్చా నీ రేంజ్ కి అదేం సరిపోయింది మచ్చా, దాని అమ్మని తెస్తానుండు ఓ మచ్చా మచ్చా ఇదిగా నీ
పో. ఏందిరా ఈ బండి నా రేంజ్ సరిపోయిద్దారా ఇది?
దాని అమ్మని మించింది, దానికన్నా రెండు చక్రాలు ఉన్నాయి, దీనికి మూడు చక్రాలు మచ్చా.
అవునరో.
ఎక్కువ మచ్చా, నువ్వు తొక్కు మచ్చా.
అట్నారా?
అవును మచ్చా.
తగ్గేదే లే.
నువ్వు అసలు తగ్గవాక మచ్చా.
అస్సలు తగ్గండి.
షూ పాడు కానీ ఏమంటే అసలు ఎక్కట్లే.
షూ బాగున్నాయి, ఎప్పుడు కొన్నావు బాబాయ్?
కొంటమా పాడా, మొన్న దసరా పండగ గుడికాడ వేసుకొచ్చిండు.
ఏళ్ళరా చెట్లకి దుంకినావంట?
ఊను మామ, ఈదులాడదామని దుంకితి.
నీకు ఈత రాదు కదరా.
ఊన్నాగా పై ఈత రానప్పుడు ఏంటికి దుంకినావు?
అంత చిన్న చేపలే ఈదులాడుతుంటే నేనేంటికి ఈదలేనని దుంకితి.
గొర్రెలు చూసి వెళ్ళేసేది కదా సరిపోయింది, కానీ లేక ఏం చేస్తురా?
ఏం చేస్తూ లోపలేదు కొట్టు.
శ్రీ అక్కడ కొంచెం బారుద్దా?
నిన్ను చేసుకున్నాక నీ ఇంట్లో బోకులు కడిగి, నీ కొడుకు ముడ్డి కడిగి, ఇప్పుడు ఈ పనులు కూడా చేపించను. బండి అంతా ఓటు తీసుకొని వచ్చి ఏడు రుద్దు ఏడు రుద్దు ఏడు రుద్దు అంటున్నావు. ఏంది నాకు ఈ బాధ?
ఎంత మాట నువ్వు శ్రీ, నా కోసమే ఏమన్నా నిన్ను బైక్ మీద ఎక్కించుకుని ఊరంతా తిప్పేదానికే కదా.
బా ఇది ఒక్క బండేనా ఇంకా ఏమన్నా ఉన్నాయా? రుద్దుతా, నీట్గా రుద్దుతా.
మొన్న నీకు వంద రూపాయలు ఇచ్చిన ఎక్కడరా?
రేపు ఇస్తాలేరా.
రేపు ఎల్లుండేంద్రా, నిన్నే ఇస్తా అన్నావు కదా.
వంద రూపాయలకి ఏంద్రా?
నీకు సంబంధం లేదు, నువ్వు గుమ్ము ఉండరా.
ఏందిరా మన వాళ్ళ మీద అరుస్తున్నావు?
నీ డబ్బు అయితే నీకు తెలుస్తుందిరా.
ఏందిరా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
ఇంకోసారి మీతో కలిసి తిరిగి చేసుకోండిరా.
నన్ను వదిలేండి, నా దారి నేను పోతా.
ఊరికే ఎందుకు అనవసరంగా గొడవలు పడుతున్నావు?
నెక్స్ట్ వీక్ నా బర్త్డే ఉందిరా, వాళ్ళతో గొడవ పడితే పార్టీ వాళ్ళ అవసరం ఉండదు.
హలో మచ్చా, బైక్ హ్యాండిల్ మట్టుకు ఎవరో దొబ్బేసినారా. బీగాలు పెట్టేది కూడా లేదురా. సీట్ ఒకటి పెట్టేసి మిగతా సగం వరకు కోసుకొని ఎత్తుకుని దొంగతనం చేస్తున్నారా. నాకేం అర్థం కావట్లేదురా, గబ్బనరా.
ఒరే ఆడినవరా నాయనా, వస్తున్నా ఉండరా. మళ్ళీ తాగేస్తున్నాడు రీడా, మళ్ళీ తాగేస్తున్నాడు రీడా.
హలో మాట్లాడరా మచ్చా ఏమన్నా? హలో మచ్చా, నువ్వు ఫోన్లో మాట్లాడితే కూడా నా పక్కన మాట్లాడినట్టు ఉన్నదిరా.
చెప్పురా పక్కనే ఉన్నాను రా.
చూడరా, బైక్ సీటు వరకు పెట్టి పెట్టేసి హ్యాండ్లు బేగాలు పెట్టేది ఎత్తుకెళ్ళిపోయినారు. ఎట్లా పోవాలి ఇప్పుడు నేను?
వెనక్కి తిరిగి చూడరా రే.
చూసినవా? ఇక్కడ కట్ చేసి ఎత్తుకుని పోయి వెనకాల తిప్పి పెట్టున్నారు. ఇక్కడ కట్ చేసి ఎత్తుకుని పోయి వెనకాల తిప్పి పెట్టున్నారు. అంత దొంగలు ఉన్నారు ఇక్కడ.
ఏ రాత రాసేవరా బ్రహ్మి,
అన్నా అన్నా అన్న చిన్న హెల్ప్ నా, మీకు తెలుగు వచ్చినా?
ఏంటి తెలుగా?
అవునా,
తెలుగు అయితే రాదా?
ఏందంట
ఆయనకి ఏదో ప్రాబ్లం అంట, తెలుగు మాట్లాడే వాళ్ళు కావాలంట. తెలుగు వచ్చి నీకా?
తెలుగా?
తెలుగు నీకేమో హెల్ప్ చేయాలనిపిస్తుంది, మా ఇద్దరికేమో తెలుగు రాదు, ఏం చేసేదా?
సరేలే, తెలుగు రాకపోతే మీరైనా ఏం చేస్తారా? మాతా ముందరకు ఎవరు ఉంటారు నడ.
బో ఇట బాబాకనా, ఇట పోతే అందరు మాలాగే తెలుగు రాదు. ఇట పోయినావు అనుకో అమెరికా వస్తది, ఆడైతే అందరూ తెలుగు మాట్లాడతారు. అంతే కదా?
అంతే.
నువ్వు రా రా రా, ముందు నువ్వు వచ్చి నాకు మాట్లాడదాం రా.
వచ్చాది వచ్చాదిలే, నువ్వు బయటికి రా, తొట్లో నుంచి బయటికి రాను ముందు.
ఏ ఎటు వచ్చినావు?
నువ్వు ఏడుండవు తొట్లో?
నేనా ఫోన్ వచ్చింటే ఫోన్ మాట్లాడతానా?
ఏం పనింది నీకు ఈడ?
చేనుకు నీళ్లు కట్టకూడదు మనం, డైరెక్ట్ మోటార్ నీళ్ళు చేనులో పడకుండా ఈ తొట్లో దుంకి తొట్లో నుంచి బయటకు వచ్చి చేనులో బార తగిన మంచిది అని అంటే తొట్టి క్లీన్ చేయడానికి వచ్చిన. తొట్లో చూడు ఎన్ని ఉన్నాయో, ఎంత గబ్బు గబ్బు వల్ల ఆకు మట్టలు, టెంకాయ మట్టలు, వైర్లు ఏంటి ఏంటి ఉన్నాయి. ఇటు ఇవెల్లా తొట్టి ఎంత క్లీన్ చేద్దామని ఇటు వచ్చిన నేను.
అబ్బా ఏం చేసినావురా రంగ పనులల్లా?
ఈ రోజు ఈ బండిని వేలం పాట వేస్తున్నాం. ఎవరు కావాలంటే వాళ్ళు పాడుకోవచ్చు ఎంతకైనా.
అయితే నా పాట లచ్చ.
అయితే నా పాట రెండు లక్షలు.
అయితే రెండు లక్షలు ఒకటోసారి.
నాది మూడు లక్షలు.
నా పాట మూడు లక్షల ఒక రూపాయి.
ఒక్క రూపాయ? మూడు లక్షల ఒక రూపాయి ఒకటోసారి.
మూడు లక్షల ఒక రూపాయ? అయితే నా నాలుగు లక్షల ఒక రూపాయి.
నాలుగు లక్షల ఒక రూపాయ? ఇవన్నీ కాదు కానీ నా పాట ఐదు లక్షలు.
ఐదు లక్షలు ఒకటోసారి.
ఒని అక్క ఐదు లక్షలా?
ఐదు లక్షల రూపాయలు రెండోసారి.
ఒరే ఎరి నా కొడకలరా, బండిలో ఏముందిరా ఐదు లక్షలు అంటున్నారు, మంచి కారు వస్తుంది కదా.
ఓయా ఈ బండి విలువ నీకేం తెలుసుయా? ఈ బండికి ఐదు సార్లు యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయిన బండికి ఐదు లక్షలు ఎందుకురా?
ఓయా దీనికి ఐదు సార్లు యాక్సిడెంట్ అయినా గానీ భార్య చచ్చిపోయింది కానీ భర్తకేం కాలేదంట.
అయితే నా పాట పది లక్షలు.
అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాటల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని
అయిపోయింది. నాకు కట్టం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది. ఈ ప్రపంచంలో ఏమి లేదు. నా లవ్
ఏనా బాగున్నావునా?
నాకే రసం బ్రహ్మాండంగా ఉన్నా నేను.
మందిని మంచి నువ్వు బాగుంటావునా?
నేనేది ముంచినారా?
నా ముప్పై రూపాయలు తీసుకొని మూడేళ్ళు అయింది, ఎప్పుడు ఇస్తావునా?
సరేపా, ఈ ఊరు ఇచ్చిపడిపోతానా నేను?
కొంచెం సైడ్ రండి అక్క. సైడ్ ఇస్తాం కదా, మళ్ళా ఆరాన్ కొట్టేది అవసరమా? మళ్ళా ఆరాన్ కొట్టేది అవసరమా?
ఆరారిగా
చెప్పు.
లగ్గం ఎప్పుడు చేసుకుంటారా నువ్వు?
ఏ చేసుకుంటా మెల్లగా.
గట్లనే మెల్లమెల్లగా ఉన్న రోజులన్నీ వేస్ట్ చేయు. జుట్టు అంతా రాలిపోతుందిరా. జీలకర్ర బెల్లమన్నా ఆగేటట్టు చూసుకోరా, జీలకర్ర బెల్లమన్నా ఆగేటట్టు చూసుకోరా. నీకంటే చిన్న పోరగాళ్ళకి అవుతుందిరా లగ్గం. నీకు నువ్వెప్పుడు చేసుకుంటావురా?